హాయ్, హలో, నమస్తే అండి. అందరు ఎలా ఉన్నారు? సంతోషంగా ఉండాలని కోరుకుంటూ మంచి వీడియోతో మీ ముందుకు వచ్చాను. మిద్దె తోటలో కూరగాయలు ఉన్నాయి, అవి కట్ చేసుకుందాం. ఇక్కడ ఫ్లవర్స్ ఉన్నాయి చూడండి, ఎంత బాగున్నాయి. పోకబంతి అంటాం మేము. ఇందులో చాలా కలర్స్ వస్తున్నాయి. నా దగ్గర మాత్రం ఇది ఒకటే ఉందండి. సూపర్ సూపర్ గా ఉన్నది. మిద్దె తోట పైకి వచ్చినామంటే ఆ పువ్వులు చూస్తుంటే భలే ఆనందంగా ఉంటదండి. అదే విధంగా చూడండి, కంది చెట్టు పెట్టాను నేను ఈసారి. పూత కాత ఎంత వచ్చింది చూడండి. ఈసారి కందికాయలు కూడా మన తోటలో మంచి వెరైటీ కందులు తినబోతున్నాం. అంటే మన కర్రీ కాకపోయినా అప్పుడప్పుడు మిద్దె తోటకు వచ్చినప్పుడు మంచిగా కందికాయ తెంపుకొని తినేయొచ్చండి. ఇక ఇక్కడ ఫుల్ చిక్కుడుకాయలు ఉన్నాయి. ఇది సూపర్ వెరైటీ అండి. 365 డేస్ చిక్కుడు. ఎంత బాగా వచ్చింది కాత అంటే, ఇక నేను ఇది ఐదోసారి హార్వెస్ట్ చేయడం. ఈ మధ్య నేను వీడియోస్ తక్కువ పెట్టాను కదండి, అందుకని నేను చూపించలేకపోయినా. అవసరం ఉన్నప్పుడల్లా వచ్చి తెంపుకొని వెళ్ళిపోవడమే. మంచిగా విత్తనాలతోటి సూపర్ వెరైటీ అండి. ఇదైతే మళ్ళీ సీడ్ కూడా రెడీ చేసుకుంటున్నా నేను. చూడండి, పొడుగు పొడుగ్గా ఎంత బాగుంది కదా. ఇక్కడ ఫుల్ ఉన్నాయండి గుత్తులే ఇక అసలు. నాకైతే బాగా నచ్చిన వెరైటీ ఇది. 365 డేస్ లో చాలా వెరైటీస్ వస్తున్నాయి ఇప్పుడు. అందులో ఇది ఒక వెరైటీ. ఇంకో టమాటాలు కూడా మనకు పాతకాలం గ్రీన్ టమాటా అండి. చూడండి, ఇది గ్రీన్ గా సూపర్ వెరైటీ దొరికింది. కొన్ని విత్తనానికి వదిలేసుకున్నాను, కొన్ని చక్కగా హార్వెస్ట్లు అయితే చేశానండి. తీగ తక్కువ ఉంది, పూత మళ్ళీ స్టార్ట్ అయిపోయింది. ఎప్పుడు వస్తూనే ఉంది పూత. మళ్ళీ కొన్ని విత్తనాలు కూడా నాటుకున్నాయి, ఎందుకంటే ఇది దీనికి సీజన్ తో పని లేదు కదండి. తర్వాత దీనికి పెస్ట్ కూడా తక్కువ ఉంది. అయితే మొన్న ఏమైంది, కొంచెము కాయలలో పురుగు అనిపించింది, ఇంగువ వేసానండి. కాయ లోపల పురుగు ఉంటది కదా, అది తగ్గిపోతుంది ఇంగువతోటి. కాబట్టి చక్కగా ఇంగువ మనం వేసుకున్నామంటే ఏ కాయ కానీ, అంటే ముఖ్యంగా ఇప్పుడైతే జామకాయలలో కాయ లోపల పురుగులు వస్తాయండి. ఈ సీజన్ లో వచ్చే జామకాయలు, వాటికి కూడా పాలింగువ అని దొరుకుతుంది. గడ్డలాగా ఉంటదండి. అది చక్కగా నీళ్ళలో కలిపి వేసేయడమే, లేదా మట్టి కొంచెం తవ్వేసి మట్టిలో వేస్తే సరిపోతుంది. నేనైతే ఈ డ్రమ్లో పెట్టాను. ఇదైతే స్టార్ ఫ్రూట్.
కొంచెం లోపల వైపు వెళ్ళాలి. ఎంత వస్తుంది చూడండి, ఒక్కటే కాదు. ఇవాళ పొద్దున ఫుల్ మంకీస్ అండి, మంకీస్ ఫెస్టివల్ అయింది మా ఇంట్లో. ఇది ఎంత సంతోషం అవుతుంది కదండి.
ఫ్లవర్స్ కూడా నిండా ఉంది.
నిండా వచ్చినాయి అసలు, పూత నిండా ఉంది. ఈ పువ్వులు రాలకుండా జాగ్రత్తగా తెంపాలి, హార్వెస్ట్ కూడా జాగ్రత్తగా చేయాలి. ఒక్క మొక్కుంటే చాలండి, పుష్కలమైన ఖాతా. ఇగో ఇక్కడ సీడ్ రెడీ అయింది. ఇది ఈ మొక్కలు కూడా అంతే అండి, చిన్నపిల్లల్లాగా జాగ్రత్తగా చూసుకుంటే అవి మనకు పుష్కలమైన ఖాతా ఇస్తాయి. నేనైతే ఎక్కువ కిచెన్ కంపోస్టే వాడతా. ఈ వెరైటీ పోనివ్వద్దండి, అంత సూపర్గా ఉంది. ఓ ఇక్కడ పురుగు వచ్చేసింది, బొంత పురుగు అండి. ఇది ఇట్లా ఆకులు తెంపేస్తే సరిపోతుంది. ఇంకా ఉన్నాయి పైకి. ఇదొక వెరైటీ అండి. ఇగో కొంచెం వెడల్పుగా, ఇగో చూడండి, 365 డేస్ వెడల్పుగా వస్తుంది కాయ. ఇవి కూడా హార్వెస్ట్ చేసుకుందాం. అయితే మంకీస్ వస్తే ఏం చేస్తున్నాయి తెలుసా అండి, చక్కగా కాయలు తీసుకొని ఒలిచేసి లోపల విత్తనాలు తినిపోతున్నాయి. వాటికి కూడా తెలివి ఎక్కువైందండి. తోటలో మళ్ళీ నెక్స్ట్ సీజన్ కి విత్తనాలు వేస్తున్నాను నేను.
కొంచెము ఇటువైపు అన్ని కుండీలు ఇవన్నీ ఉన్నాయి కదండి, తెంపడానికి జర ఇబ్బంది అవుతుంది. కాకపోతే ఇక ప్లేస్ లేదు, మొత్తం తోట చుట్టూ కూరగాయలే పెట్టినా అండి. తీగలన్నీ సైడ్కి పెట్టి ఇట్లా పైకి ఎక్కించాను, సైడ్ పందిర్లేసి. ఎందుకంటే మధ్యలో ఎండ మనకు తోటకు మంచి ఎండ తగిలే విధంగా మధ్యలో వదిలేసానండి. ఇవి కొంచెం చట్టగా ఉన్నాయి, వదిలేసిన. ఇక్కడ చూడండి, ఇగో చెట్టు చిక్కుడు అండి. ఇప్పటి వరకు మనము క్రీపర్కి తెంపినాము, ఇదంతా చెట్టులాగా ఇలా ఉంటది. ఇది కూడా 365 డేస్ కాత వస్తూనే ఉంటదండి. సూపర్ వెరైటీ ఇది. చిక్కుడుకాయల వర్షం ఇవాళ. ఇవేం చేయాలి తెలుసా అండి, అంటే ఈ చెట్టు చిక్కుడు మనం అక్కడొకటి అక్కడొకటి కుండీలలో వేరే మొక్కలతో పాటు వేస్తే నైట్రోజన్ వేర్లల్లో దాపెట్టుకుంటదండి, వేరే మొక్కలకు హెల్ప్ అవుతుంది. కాబట్టి ఇవి కనబడి అంటే వేసేసుకోవాలి, అంటే విత్తనాలు కనబడతాయి. ఇవి ఇక్కడ ఒక విత్తనం ఉంది, రెడీ అయింది చూడండి. ఈ కాయను నేను ఎక్కడో ఒక చోటే వేసేస్తా. అట్లా మనము స్పెషల్గా వేయడము, అంటే విత్తనాలు నాటడము చేయడము ఇది కంటిన్యూ చేస్తూ ఉండాలి. సీజనే రావాలి అప్పుడే విత్తనాలు నాటుకోవాలి అనేది ఉండొద్దండి. మనం ఎప్పుడేదో ఒక విత్తనం అట్లా ప్లేస్ కనబడితే వేస్తూ పోతే చక్కగా మనకు కాత వస్తూనే ఉంటుంది. చూసారు కదా, ఇగో ఎంత చిక్కుడుగా వచ్చింది చూడండి, బుట్ట నిండుగా చూడండి. ఇది ఈరోజు చిన్న హార్వెస్ట్. మీకు ఎలా అనిపించింది ఏంటి అనేది తప్పకుండా కామెంట్ చేయండి. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరి ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు సెలవు అండి. చివరి వరకు చూసినందుకు thank you so much. Happy gardening అండి.